వాస్తవాలు ఉన్నట్టు చెప్తే ఇప్పుడు బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ రేపటి నుంచి నా విగ్రహాలు, నా బొమ్మ, దిష్టి బొమ్మలు తలగబెడతాయి. వాస్తవంగా ఏమైందంటే, ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో హైదరాబాద్కు స్వాతంత్రం రాలే. ఎందుకు రాలేదనంటే ఇంకా ఆయన డైలమాలో ఉన్నాడు, విలీనం చేయలే. అప్పటికి దాదాపు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఉంటే ఐదు వందల అరవై రెండు సంస్థానాలు విలీనమైనాయి. జునాగఢ్, కశ్మీరు, హైదరాబాద్ మూడు మాత్రమే కాలే. ఈ మూడిట్లో కూడా హైదరాబాద్లో ఏం జరిగిందంటే, నేను స్వతంత్రంగా ఉంటానని నిజాం, హై పాకిస్తాన్లో కలవాలని కాసిం రజ్వీ. అయితే ఈ ఈ వివాదం జరుగుతున్నప్పుడు లార్డ్ మౌంట్ బాటన్ ఏం చేశాడంటే, మేము ఇచ్చిన స్వేచ్ఛను నిజాం ఉపయోగించుకుంటాడు, ఉపయోగించుకనివ్వండి, అయితే యథాతథ ఉడంబడిక అనేది ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో లార్డ్ మౌంట్ బాటన్ పటేల్ని ఒప్పించాడు. ఆయనకి ఇష్టం ఉన్నా లేకున్నా ఒప్పుకున్నాడు. ఆ టైంలో జరుగుతున్నది ఏంటంటే, కమ్యూనిస్టులంతా కూడా చాలా పెద్ద ఎత్తున గెరిల్లా సైన్యాలను ఏర్పాటు చేసుకొని ఆయుధాలు పెట్టుకొని అండర్ గ్రౌండ్లో ఉంటూ నిజాంను కంట్రోల్ చేసే స్థాయికి ఎదిగిండ్లు అనేది ఆయనకున్న రిపోర్టు. అయితే ఈయన అయితే కంట్రోల్ చేయలేడు. అయితే అప్పుడు ఏమైంది, ఈ ఒప్పందంలో భాగంగా కంటోన్మెంట్ నుంచి సైన్యాన్ని ఉపసంహరించుకున్నది భారత ప్రభుత్వం. ఉపసంహరించుకున్న తర్వాత ఇతను నిజాం ఏం చేశాడంటే, అభద్రతా భావం ఉండేది నిజాం లోపల. సిడ్నీ కాటన్ అని ఒక అతన్ని ఉపయోగించుకొని, అతను పైలట్, రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీలో హెల్ప్ చేసిన అతను, అతను ఆస్ట్రేలియన్ సిటిజన్. ఆయన ద్వారా ఇక్కడ బీదర్లో ఒక విమానాశ్రయం ఉండేది. విమానాశ్రయానికి అర్ధరాత్రి పూట ఆయుధాలు తెప్పించుకొని వాటిని ఇక్కడ హైదరాబాద్కు షిఫ్ట్ చేసి పెట్టుకునేవాడు. ఎందుకు అంటే రేపు భారత ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితి లేదు, ఇప్పుడు ఒక సంవత్సరం కోసం ఒడంబడికి ఉంది, రేపు ఏం చేస్తారో తెలియదు. తర్వాత వార్తలు వినబడతా ఉన్నాయి, సర్దార్ పటేల్ ఎప్పుడైనా దాడి చేయొచ్చని. అది ఎప్పటి నుంచి ఉన్నదా అభద్రతా భావం? ఒప్పందం చేసుకున్నాక నాలుగైదు నెలల నుంచి స్టార్ట్ అయింది. దాంతోనే ఆయన ఆయుధాలు తెప్పించుకుంటున్నాడు అనేది వందే మాతరం రామచంద్రరావు సోదరులు వీళ్ళు దొంగచాటుగా గమనించిండ్రు రహస్యంగా, ఈ నిజాం ఆయుధాలు తెప్పించుకుంటున్నాడు సిడ్నీ కాటన్ ద్వారా అని. ఈ విషయాన్ని ఇక్కడ కేఎం మున్షి ఉండే వాళ్ళ ప్రతినిధి, భారత ప్రభుత్వ ప్రతినిధి, ఆయనకు వీళ్ళు చేరవేశారు. ఆయన నెహ్రూకు పటేల్కు చేరవేశాడు. ఇట్లా ఒకరి మీద ఒకరికి అభద్రతాభావం పెరిగిపోతున్న క్రమంలో కమ్యూనిస్టులు చాలా పెద్ద ఎత్తున వాళ్ళు దళాలను తయారు చేసుకోవడం మొదలుపెట్టారు. దళ చర్యలు బాగా అయినాయి. ఎక్కడెక్కడైతే నిజాం పోలీస్ స్టేషన్స్ ఉన్నాయో, క్యాంపులు ఉన్నాయో అన్నిటి మీద దాడులు చేయడం మొదలుపెట్టారు. సర్దార్ పటేల్ ఏమనుకున్నాడంటే, నిజాంను కనుక వీళ్ళు అంటే పోలీస్ స్టేషన్ల మీద దాడులు చేస్తున్నా నిజాం ఏం చేయలేకపోతున్నాడు, ఆధునిక ఆయుధాలన్నీ వాళ్ళ చేతుల్లో పోతూ ఉన్నాయి. ఇంకా నిజాంను మనము వదిలిపెడితే, ఇట్లే యథాతథ ఒడంబడిక పేరుతోని హైదరాబాద్ నిజాంకు వదిలిపెడితే నట్టనడి భారతదేశంలో కమ్యూనిస్టుల రాజ్యం వస్తుంది. అది కూడా ఎవరికి ఎవరు సాయుధ కమ్యూనిస్టులు. సరిగ్గా అదే సమయంలో చైనాలో విప్లవం వస్తూ ఉన్నది. లాంగ్ మార్చ్ అనేది చైనాలో చివరి స్టేజ్కి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాలలో ప్రావిన్సెస్ అంటారు చైనాలో. ఈ ప్రావిన్సెస్ అన్నీ చైర్మన్ మావో అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ చైర్మన్, ఆయన ఆయన చేతిలోకి వస్తున్నాయి మొత్తం. అంటే ఆయన ఇంకొక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆ చైనా మొత్తాన్ని తన చేతిలోకి తెచ్చుకునే సమయం అది. పోలీస్ యాక్షన్ జరిగిన తర్వాత కొద్ది రోజులకే చైనాలో విప్లవం విజయవంతం అవుతుంది. అయితే అక్కడ జరుగుతున్నదంతా గమనిస్తాడు సర్దార్ పటేల్. చైనాలో ఏనాన్ అనేది మొ మొట్టమొదటి విముక్తి ప్రాంతం. ఆ ఏనాన్ ఎప్పుడైతే విముక్తి ప్రాంతం అయిందో అక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి మొత్తం చైనాకు స్ప్రెడ్ అయింది కమ్యూనిస్ట్ పార్టీ. సో ఇక్కడ కూడా తెలంగాణను ఇది భారతదేశానికి ఒక ఏనాన్ అని మొదలుపెట్టారు కమ్యూనిస్టులు. అమ్మో ఇది భారతదేశానికి ఏనాన్ అయితే చైనాను ఎట్లా చేసుకున్నారో హైదరాబాద్లో వీళ్ళు అడ్డా పెట్టేసి మొత్తం భారతదేశాన్ని తమ చేతుల్లోకి తీసుకొచ్చుకుంటారు అనే దాంతో వాళ్ళను అణిచివేయడానికి నిజాంతో అయితలేదు కాబట్టి ఈ రాజ్యాన్ని చేతిలోకి తీసుకోవాలని చెప్పి సర్దార్ పటేల్ భావిస్తాడు. రజాకార్లది కూడా చెప్తా. రజాకార్ల దాడులు మొదలైన తర్వాత ఏనాడు కూడా కాంగ్రెస్ నాయకులు ప్రతిఘటించడానికి ప్రయత్నం చేయలేదు. ఎందుకు అనంటే భూస్వాములు దేశ్ముఖులు అంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వీళ్ళంతా రజాకార్లను తీసుకొచ్చి దాడులు చేయించిన వాళ్ళు కదా, వీళ్ళు ఎందుకు రజాకార్లను ప్రతిఘటిస్తారు వీళ్ళు? కానీ స్వాతంత్రం రాగానే రామానంద తీర్థ ఏం చేసిండంటే పూణేలో తర్వాత నాగపూర్లో మిలిటరీ స్థావరాలు ఉండేటి, బేస్ క్యాంప్స్ అంటారు కదా, ఆ క్యాంపులకు యువకులైన కాంగ్రెస్ నాయకులను తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇప్పించాడు ఆయుధాలతో. అట్లా ట్రైనింగ్ పొందిన వాళ్ళల్లో పివి నరసింహారావు ఉన్నాడు. అట్లా ట్రైనింగ్ పొందిన దానిలో మన రిటైర్డ్ ఈఎన్సి ప్రభాకర్ రావు గారు ఉన్నారు. చాలామంది రామానంద తీర్థ ద్వారా మిలిటరీ క్యాంపులలో ఆయన ఉమ్రి బ్యాంకు లూటీ చేసిండని చెప్పి చెప్పి అదే డబ్బు కూడా దీనికోసమే.
అవునవును. అవును. ఓహ్!
అయితే ఈ రకంగా రజాకార్ల దాడులను ప్రతిఘటించాలన్న ఉద్దేశంతో ఈ కాంగ్రెస్లోనే గాంధీ బతికుండగానే వాళ్ళు అహింసావాదం కదా వాళ్ళది, కానీ గాంధీ బతుకుండగానే కాంగ్రెస్ వాళ్ళ ఆయుధాలు పట్టిన చరిత్ర తెలంగాణది.
ఆ! అవును.
సో పివి నరసింహారావు గారు కూడా ఆ ట్రైనింగ్ తీసుకున్నాడు. ఇప్పుడు వీళ్ళంతా కూడా ఏంటంటే నాగపూర్ క్యాంపులో, పూణే క్యాంపులో ఈ ట్రైనింగులు తీసుకొని వాళ్ళ ఆయుధాలు కూడా ఇచ్చారు వీళ్ళకి.
హ్మ్.
ఆయుధాల ద్వారా వీళ్ళు దారిగాచి రజాకార్లను ఎదిరించడము. సర్దార్ పటేల్ వాళ్ళని వెనక్కి రప్పించి రామానంద తీర్థను చివాట్లు పెట్టి మీరు తక్షణమే వాటన్నిటిని క్లోజ్ చేయండి అన్నాడు.
హ్మ్.
అర్థం చేసుకోవాలి, రజాకార్ల దాడులను ఎదిరిస్తున్న కాంగ్రెస్ నాయకులను వెనక్కి రప్పించి వాళ్ళ చేతుల్లో నుంచి తుపాకులు తీసి మళ్ళీ మిలిటరీకి అప్పచెప్పి వాళ్ళని నిర్వీర్యం చేసింది సర్దార్ పటేల్.
ఎందుకు?
ఎందుకు అంటే రజాకారులను ప్రజలు, కమ్యూనిస్టులు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఎదిరించినట్టయితే razakar పోతారు, ఇంకా రజాకారులది ఏమి ఉండదు. మరి హైదరాబాద్ ఎట్లా తెచ్చుకోవాలి తన చేతిలోకి? ఆయన మెయిన్ టార్గెట్ కమ్యూనిస్టులు కదా. అంటే ఈ రజాకారులను ఒక సాకుగా పెట్టుకొని కమ్యూనిస్టులను అణచడానికి హైదరాబాద్ మీద దాడి జరిగింది.